హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Pacha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అమావాస్య వెళ్ళింది కదండి, ఇంక ఇల్లు మొత్తం క్లీన్ చేస్తున్నాను. అందులో వచ్చేది శ్రావణ మాసం కదా, ఇంకా శ్రావణ మాసానికి ఇల్లు మొత్తం నీట్గా ఉంచుకోవాలి కదా. మామూలు అమావాస్యలు అయితే నేను అంతగా పట్టించుకోను, కానీ శ్రావణ మాసం వస్తుంది కదా. శ్రావణ మాసం అంటే మన ఆడవాళ్ళకి చాలా ముఖ్యమైన పండగ అండి. అన్ని పండగల కంటే కూడా శ్రావణ మాసం చాలా ముఖ్యమైన ఇష్టమైన పండగ. ఎందుకంటే లక్ష్మీదేవికి పూజ చేస్తాం కదండి. లక్ష్మీదేవి అంటే మన ఆడవాళ్ళకి చాలా ఇష్టం కదండి. గడపలకు పసుపులు రాసుకొని ముగ్గు వేసుకొని ముగ్గులో పసుపు కుంకుమ వేసుకొని ఉదయాన్నే తలస్నానాలు చేసి పూజలు చేసుకొని ఇలా ఉంటే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఇల్లు ప్రశాంతంగా హాయిగా మంచి పాజిటివ్ వాతావరణం ఉంటుంది కదండి. ప్రతిరోజు పూజలు చేసే అలవాటు లేని వాళ్ళు కూడా తప్పనిసరిగా శ్రావణ మాసం శ్రావణ శుక్రవారాలు మాత్రం పూజలు చేయకుండా అస్సలు ఉండరు కదా. అందుకని శ్రావణ మాసం అంటే ఆడవాళ్ళకి చాలా ఇష్టం అండి. శ్రావణ మాసం రాబోయే ముందు ఆషాఢ మాసంలోనే అందరూ బూజులు దులిపాము. కాకపోతే ఇప్పుడు అమావాస్య వెళ్ళింది కదండి. ఇంకా అమావాస్య వెళ్ళిన తర్వాత మన ఇంటిని క్లీన్గా నీట్గా ఉంచుకోవాలి కదా. అందుకని ఇంక ఇదిగోండి, ఫస్ట్ అయితే బెడ్షీట్ మారుస్తున్నాను. బెడ్షీట్ మారక కూడా 10 రోజులు అవుతుంది. బెడ్షీట్ నల్లగా ఉందిలని ఇంకా మంచాన్ని కూడా డీప్ క్లీన్ చేశానండి. మంచం దగ్గర ఉన్న కిటికీలు మొత్తం నీట్గా దులిపేసి బెడ్షీట్ వేశాను. అసలు బెడ్షీట్ దులిపేటప్పుడు ఎంత దుమ్ము వచ్చిందోనండి, చాలా దుమ్ము వచ్చింది. మనం రోజు దులిపి ఊడ్చి తుడిచి ఇంత నీట్గా క్లీన్గా ఉంచుకుంటున్నా సరే దుమ్ము అనేది ఎక్కడి నుంచి వచ్చిద్దో కానీ ఎంత దుమ్ము వచ్చిద్దోనండి. ప్రతిరోజు ఊడుస్తున్నా సరే డస్ట్ అనేది ఎంత డస్ట్ వచ్చిద్దో. మంచం అయితే దులిపేసి బెడ్షీటులు పిన్నేసులు పెట్టేసి నీట్గా వేసానండి. మళ్ళీ బెడ్షీటు తీసి ఉతికేదాకా ఇంక బెడ్షీట్ని కదిలియాల్సిన అవసరం ఉండదు. ఇంకా మళ్ళీ ఇదిగోండి తలుపులు కూడా తుడుస్తున్నాను. ఈ తలుపులు రోజు తుడిచినా సరే దుమ్ము అనేది కనపడతానే ఉంటుందండి. ఇలా డిజైన్లు ఉన్న వాటిల్లో అయితే మధ్య మధ్యలో గ్యాపుల్లో అసలు డస్ట్ ఎంత డస్ట్ ఉండిద్దో. అందులోనూ మాకు ఇంక ఇప్పుడు ట్రాక్టర్లు ఎక్కువగా తిరుగుతున్నాయి కదండి, ఇంకా దుమ్ము గురించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. రోజు తుడిచినా సరే మళ్ళీ తెల్లారేపటికి దుమ్ము అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. రోజు ఇల్లు ఊడ్చేటప్పుడు ఇంక ఈ తలుపులు కూడా ఒక క్లాత్ తీసుకొని నీట్గా దులిపి ఊడవటమేనండి. లేదనుకోండి తెల్లంగా దుమ్ము కనిపిస్తూ ఉంది. ఇంక ఇదిగోండి అరమార్లు కూడా పై పైన దుమ్ము అనేది దులుపుతున్నాను. అంతకుముందు 10 రోజుల క్రితమేగా మొత్తం నీట్గా క్లీన్ చేశాను. ఇంక ఇప్పుడు పై పైన దుమ్ము అనేది దులుపుతున్నాను. ఇంట్లో కొంచెం డస్ట్ కనిపించినా సరే మనకు మనశ్శాంతి ఉండదు కదా. ఒక క్లాత్ తీసుకొని దాన్ని దులిపేదాకా మనకు నిద్ర అనేది రాదు.
ఇంక ఇంట్లో ట్యాబ్లెట్లు అవన్నీ ఉంటే అయిపోయినాయి, అన్నీ తీసి పడేసానండి. పిల్లలు ఏదో ఒక కాగితాలని, ట్యాబ్లెట్లని, పెన్సిల్ అని ఎయ్యో ఒకటండి, అన్నీ పనికిరానివన్నీ పెడతా ఉంటారు. పెన్నులు అయిపోయినాయా అవి పడేయరు, వాటిని అర్మార్లో భద్రంగా దాచిపెడతారు. ఇంకా అవన్నీ తీసి పడేస్తూ ఉంటాను. అవి అలాగే ఉంచామనుకోండి అర్మార్లో అన్నీ అడ్డంగా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా అందుకని ఎప్పుడప్పుడు తీసేసి నీట్గా సర్దేస్తూ ఉంటాను. ఇంకా వంటగదిలోకి వస్తే ఇదిగోండి ఈ పప్పు డబ్బాల మీద లైట్గా దుమ్ము అనేది కనిపిస్తుంది. ఇంకే ఒక క్లాత్ తీసుకుని ఆ దుమ్ము కూడా దులిపేస్తున్నాను. మొత్తం అన్నీ తీసేం తుడవట్లేదండి, అంతకుముందేగా మొత్తం అన్నీ షాంపూ నీళ్ళతోటి నీట్గా తుడిచిపెట్టాను. ఇంకా పైన కూడా కొంచెం దుమ్ము కనిపిస్తూ ఉంది. క్లాత్ తీసుకొని ఈ సామాన్ల మీద ఉన్న దుమ్ము వడికి తుడిచేస్తున్నాను. ఇంట్లో ఉండి ఈ పనులన్నీ చేసుకోవడానికే చాలా కష్టంగా ఉందండి. అందులో జాబ్ చేసేవాళ్ళు, బయటికి వెళ్ళి పనులు చేసేవాళ్ళు, ఇంట్లో పనులు బయట పనులు ఇన్ని చేసుకోవాలంటే ఎంత కష్టంగా ఉండిద్దో. అప్పుడప్పుడు పొలం వెళ్ళి ఇలా పనులు చేసుకుంటుంటేనే ఇలా కష్టంగా ఉంటుంది. ఇంకా రోజు ప్రతిరోజు బయటికి వెళ్ళే వాళ్ళు అసలు అమ్మో ఇంట్లో పనులు బయట పనులు బ్యాలెన్స్ చేసుకోవాలంటే మాత్రం చాలా కష్టమండి. ఏదేమైనా సరే ఇంట్లో ఉన్నా సరే బయటకు వెళ్ళినా సరే ఎక్కడికి వెళ్ళినా సరే మన పనులు మాత్రం తప్పవు కదండి. ఇంట్లో మాత్రం క్లీన్గా లేకపోతే మనసు మాత్రం అస్సలు ప్రశాంతంగానే ఉండదండి. ఇల్లు నీటుగా ఉంటే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. అన్నం తిన్నా తినకపోయినా, మంచి చీరలు కట్టుకున్నా కట్టుకోకపోయినా, మంచి నగలు వేసుకున్నా వేసుకోకపోయినా, ఇంటిని నీట్గా ఉంచుకొని ఇంటిని ఒక్కసారి చూసుకున్నామంటే అలా మనసు ఎంతో ప్రశాంతంగా ఎన్ని కోట్లు ఆస్తులు సంపాదించినట్టుగా అంత మనశ్శాంతిగా అనిపించిద్దండి. నాకైతే మాత్రం అలాగనే ఉంటుంది. పండగలు వస్తుంటే మన ఇంట్లో వాళ్ళకి పిండి వంటలు తినొచ్చని, పిల్లలకేమో సెలవులు వస్తాయని ఆశ. మనకైతే మాత్రం పనులు ఎక్కువ, పనులు మనకే ఉండేది. పండగ వచ్చినా సరే ఏదొచ్చినా సరే పనులు మాత్రం ఎక్కువగా ఉండేది మనకే కదండి. విడి రోజుల్లో ఒక్క పని ఉందనుకోండి, పండగ రోజుల్లో మనకు డబల్ పని ఉంటుంది. పండగని మనం రెస్ట్ తీసుకోవడానికి, ప్రశాంతంగా కూర్చోడానికి ఖాళీగా ఉండదు. పండగ రోజే ఎక్కువ పని ఉంటుంది. ఇంకా వంటగదిలో ఆ వస్తువులన్నీ నీట్గా తుడిచి పెట్టేసి వంటగది ఊడ్చేసానండి. ఇంక ఇదిగోండి ఈ గదిలోకి వచ్చాను. బెడ్షీట్ అవి మార్చి మంచం డీప్ క్లీన్ చేశాను కదండి. డస్ట్ చూడండి అసలుకి ఎంత దుమ్ముందో చూడండి, తెల్లంగా చూడండి అసలుకి ఎంత దుమ్ము వస్తుందో. మంచం డీప్ క్లీన్ చేస్తేనే చాలా దుమ్ము వచ్చిద్దండి. నార్మల్గా బెడ్షీట్ వేస్తే అంత దుమ్ము రాదు, కానీ డీప్ క్లీన్ చేస్తే మాత్రం చాలా దుమ్ము వచ్చిద్ది. మనం డీప్ క్లీన్ చేయకపోతే ఆ దుమ్ము అనేది మంచం మీదే ఉండిద్ది కదా. ఇంకా అది ఎన్ని సంవత్సరాలైనా డీప్ క్లీన్ చేయకపోతే మంచం నిండా పేరుకొని పోయి మంచం అనేది పాడైపోయిద్ది, త్వరగా పుచ్చిపోయి చెదులు అనేది వచ్చిద్ది. అందుకని నెలకొక్కసారి కానీ కాకపోతే 2 నెలలకు ఒక్కసారి అయినా సరే మంచాన్ని మాత్రం డీప్ క్లీన్ చేసుకొని బెడ్షీట్ వేసుకోవాలి.
కసు ఊడుస్తానే ఎక్కడన్నా పైన బూజు కనిపిస్తుందేమోనని చీపురు తీసుకొని దులుపుతా ఇంకా ఊడుస్తున్నానండి. మనం రోజు బూజులు దులిపినా వస్తానే ఉంటాయండి. ఎప్పుడన్నా ఒకసారి క్లీన్ చేసుకునే వాళ్ళ పనే బాగుంటుందండి. రోజు క్లీన్ చేసినా సరే మళ్ళీ 4 రోజులకు దుమ్మొచ్చిద్ది కదా, మనం క్లీన్ చేసాంలే అని క్లీన్ చేసినట్టు ఉండిద్దా, డస్ట్ అనేది వస్తానే ఉంటుంది. క్లీన్ చేయకపోయినా అలానే ఉంటుంది, క్లీన్ చేసిన వారానికి మళ్ళీ యథామామూలుగా అదే పరిస్థితికి వచ్చేసిద్ది. ఒక్కసారి మనం బూజు దులిపితే మళ్ళీ రాకుండా ఉంటే ఎంత బాగుంటుందండి. కనీసం ఒక నెల 2 నెలలైనా దుమ్ము అనేది రాకుండా ఉంటే చాలా బాగుంటుంది. కాకపోతే వారానికే మళ్ళీ దుమ్ము అనేది తెల్లంగా వచ్చేసిద్ది. పెద్ద పెద్ద ఇల్లులు ఉన్న వాళ్ళకి మిషన్స్ ఏమన్నా ఉంటాయేమోనండి, మిషన్తో క్లీన్ చేసుకుంటారేమో. చిన్న ఇల్లు ఉన్న వాళ్ళమే ఇలా క్లాతులు తీసుకొని క్లీన్ చేసుకోవాలంటేనే చాలా కష్టంగా ఉంది. వాళ్ళు ఇలా క్లాతులతో క్లీన్ చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదండి. వాళ్ళకి ఏమైనా మిషన్లతో క్లీన్ చేసుకుంటారేమో. లేదనుకోండి కొంతమంది పని మనుషులను పెట్టుకుంటారు. పని మనుషులను పెట్టుకున్నా సరే వాళ్ళు మనం చేసినట్టుగా పనులు చేస్తారా? చెయ్యరు. గతి లేక పని వాళ్ళని పెట్టుకోవటమే కానీ మనం చేసినట్టుగా మనం చేసినంత నీటుగా వాళ్ళు అస్సలు పనులు చేయరు. డబ్బులు వేస్టే కానీ పనులు మాత్రం నీటుగా చెయ్యరు. ఇదిగోండి ఇంకా ఇల్లు మొత్తం నీటుగా ఊడ్చేసాను కదా. ఇంకా వంటగది, హాలు మొత్తం తుడుచుకుంటా వస్తున్నాను. మంచం చాటును కూడా మురికి ఎక్కువగా ఉందండి. రోజు ఇల్లు తుడిచేటప్పుడు మంచం చాటున తుడుస్తూనే ఉంటా. ఇంక ఈరోజు మంచం కొంచెం యువతలకు లాగాను కదా, ఇంకా అందుకని ఇదిగోండి అటువైపున మూలల్నా అది నీటుగా తుడుస్తున్నాను. రోజు మూలల్నా తుడవటానికి మనకు కుదరదు కదా, అందుకని ఈరోజు నీటుగా తుడిచేశాను. అమావాస్యకి ఇంకా ఇల్లు బూజులు దులపటాలు, బెడ్షీట్లు మారవటాలు, ఇల్లు తుడవటాలు మొత్తం క్లీనింగ్ పని అయితే అయిపోయిందండి. ఇంక ఇప్పుడు స్నానం చేసి పూజ గది క్లీన్ చేస్తున్నాను. అమావాస్య వెళ్ళిన తర్వాత అందరూ ముందు చేసే పని పూజ గదిని క్లీన్ చేసుకోవటం. పెద్ద పెద్ద గుడిలో అయినా సరే, చిన్న గుడిలో అయినా సరే, మన ఇంట్లో పూజ గదిలో సరే అమావాస్య వెళ్ళిందంటే మాత్రం చక్కగా దేవుడి పటాలన్నీ, దేవుడి గది అంతా వాటర్ వేసి మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటాము. అమావాస్య వెళ్ళిన తర్వాత నేను పూజ గదిని ఇదిగోండి ఈ విధంగా క్లీన్ చేస్తాను. నాకు తెలిసిన విధంగా, నాకు వచ్చినట్టుగా ఈ విధంగా క్లీన్ చేసుకుంటానండి. ఇంకా నిష్టగా ఏమన్నా క్లీన్ చేయాలో, నేనేమన్నా తప్పులు చేశానో మీకు తెలిస్తే నాకు చెప్పండి. ఎప్పుడు నేను ఈ విధంగానే క్లీన్ చేస్తూ ఉంటానండి. ఒక క్లాత్ తీసుకొని దేవుడి గది మొత్తం ఉన్న దుమ్మంతా దులిపేశానండి. దులిపేసిన తర్వాత వాటర్ పోసి దేవుడి గది నీట్గా తుడిచేసి ఇంకా పేపర్ వేసుకుంటాను. పేపర్ వేసి దేవుడి పటాలన్నీ పెట్టేస్తానండి. ఈ దేవుడి పటాలను కూడా కొంచెం వాటర్ చల్లేసి ఒక పొడి క్లాత్ తీసుకొని నీట్గా తుడుస్తాను. వాటర్ పోసి మనం కడిగామనుకోండి పటాలన్నీ పాడైపోతాయి కదా, అందుకని ఒక్క చుక్క నీళ్ళు ఇలా చల్లేసి క్లాత్ తీసుకొని నీట్గా తుడుస్తాను. ఈ నీళ్ళు కూడా మనం వాడని నీళ్ళండి. మోటార్ వేసి అప్పుడప్పుడు పట్టుకొని వస్తాను. పట్టుకొని వచ్చి ఇంక ఇదిగోండి ఈ విధంగా నీట్గా క్లీన్గా తుడుస్తాను.
నెలకొక్కసారి అమావాస్య వెళ్ళిన తర్వాతే క్లీన్ చేస్తాం కాబట్టి డస్ట్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుందండి. నెలకొక్కసారే క్లీన్ చేస్తాం కదా. అందులో మాకు తలుపులు అవన్నీ ఏమీ లేకుండా దేవుడి గది అనేది ఓపెన్గా ఉంటుంది కాబట్టి కొంచెం డస్ట్ ఎక్కువగానే ఉంటుంది. అందులో దోమలు, ఇంకా దేవుడైనా సరే దోమలకి దేవుడు గది, దేవుడి పటాలు అని దోమలకు అసలు తెలియదు కదండి. ఇంకా వాటి పని వాటి చేసుకుంటూ ఉంటాయి. ఇవన్నీ మనం నీట్గా ఇంకా తడి క్లాత్ పెట్టి తుడవటమే. పొడి క్లాత్తో తుడిచినా సరే అంత నీట్గా క్లీన్ అవ్వవు. అందుకని తడి క్లాత్తోనే నీట్గా చక్కగా తుడుస్తాను. తుడిచిన తర్వాత ఇంక ఇదిగోండి ఈ విధంగా గంధంతో బొట్లు పెడుతున్నాను. ఒక పుల్ల తీసుకొని పుల్లకి రెండు వైపులా దూది పెట్టానండి. ఇది మనం చెవులో తిప్పుకుంటాం చూడండి, ఆ పుల్లేం కాదు. తులసి చెట్టు ఉంది కదండి, తులసి చెట్టుకి ఒక ఎండిపోయిన పుల్ల తీసుకున్నాను. దానికి ఇంకా పూజ గదిలో వాడుకుంటాం కదండి, దూది ఉండిద్ది కదా, మాకు చేలో పండే పత్తి ఉండిద్ది కదా, ఆ పత్తి తీసుకొని అటువైపున ఇటువైపున పెట్టాను. పెట్టి ఇంక ఇదిగోండి ఒకవైపునేమో గంధంలో ముంచి బొట్టు పెడుతున్నాను, ఒకవైపునేమో కుంకుమలో ముంచాను. ఈ ప్రాసెస్లో దేవుడి పటాలు పూజించుకోవడానికి చాలా ఈజీగా సింపుల్గా ఉందండి. మన చేత్తో అనుకోండి, ఒక వేలుతో గంధం పెట్టాలి, ఇంకొక వేలుతోనేమో కుంకుమ బొట్లు పెట్టాలి. అలా మన చేతులతో పెట్టే పని లేకుండా ఇంక ఇదిగోండి ఈ పుల్లతో పెట్టేయచ్చు. ఇదిగోండి దూది కూడా చేలో పండేదే దూది. ఎప్పుడు నేను చేతులతోనే బొట్టు పెట్టేదాన్నండి. ఈసారే ఈ విధంగా ట్రై చేశాను. ఎలా ఉండిద్దో చూద్దామని ట్రై చేశాను. కానీ చాలా సింపుల్గా ఉందండి. బాగా బొట్లు కూడా గుండ్రంగా నీటుగా వస్తున్నాయి. దేవుడి పటాలని కింద పెట్టకూడదు కదండి, అందుకని మాకు ఇదిగోండి ఇలా టిక్కీలు వస్తాయి కదా, మనం బియ్యం తెచ్చుకుంటాము, మాకు చేలో వేయటానికి ముందు కట్లకి టిక్కీలా వస్తాయి కదా, వాటి మీద పెట్టుకుంటాను నేను. పేపర్ అనుకోండి కొంచెం తడి తగిలినా సరే పేపర్ అనేది తడిచిపోయి పాడైపోయిద్ది. అందుకని నేను ఈ విధంగా టిక్కీ లాంటివి మా ఇంట్లో ఉంటాయి కదా, అవి వేసి పెట్టుకుంటాను. అవి వేసి పెట్టి ఇంకా దేవుడి పటాలు నీట్గా తుడిచి ఇలా బొట్లు పెడతాను. ఇలాంటి పట్టాలు అనేవి అందరికీ ఉండవు కదండి, ఇంకా వాళ్ళైతే పేపర్లు వేసుకొని క్లీన్ చేసుకుంటారు. నేనైతే మాత్రం ఈ విధంగా వేస్తానండి. ఈ దేవుడి పటాలన్నీ పూజించిన తర్వాత దేవుడి గుట్లో నీట్గా సర్దేసి ఇంకా దీపరాజన ప్రమిదలో అవన్నీ ఉంటాయి కదండి, వాటిని కూడా నీట్గా కడిగేసి తుడిచేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా చక్కగా మనం ప్రతిరోజు పూజ చేసుకోవచ్చు. దీపారాజన ప్రమిదలో అవన్నీ ఇత్తడివి కదండి. నేను కొంచెం చింతపండు ముగ్గు వేసి రుద్ది నీట్గా క్లీన్ చేస్తాను. నిమ్మకాయ ఉందనుకోండి, నిమ్మ చెక్కను మనం ఉప్పు వేసి క్లీన్ చేసినా కూడా చాలా నీట్గా ఉంటుంది. పీతాంబరం అలాంటివి అయితే నేను ఎప్పుడు తెప్పించలేదు, ఎప్పుడు వాడను. ఎక్కువ శాతం చింతపండు ముగ్గు వేసే క్లీన్ చేస్తాను. ఈ అమావాస్యకి నా పూజ గది క్లీనింగ్ అయితే అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ కలుద్దాం. బాయ్.